ఇక్కడ చూస్తున్న ఫోటో వచ్చేసి LIC గురించి ఇది. సో మీ డబ్బు మీ హక్కు, భారత ప్రభుత్వ చొరవతో చొరవతో అని ఒక స్టేట్మెంట్ ఈరోజు యాడ్ ఇచ్చారు అనమాట పేపర్లో. సో <clears throat> మనం ఇక్కడ చూడవచ్చు, ఒక ముసలామె అలా మనమలు మనవరాళ్ళతో సంతోషంగా గడుపుతుంది. సో ఏంటంటే వీళ్ళు ఎప్పుడూ LIC లో అమౌంట్ కట్టారు. సో అమౌంట్ మర్చిపోయి ఉంటే మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకున్నది LIC వాళ్ళు. సో ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసేయాలని. సో అట్లా ఇలా డబ్బులు వచ్చినాయి చాలా చాలా కాలం తర్వాత అన్నట్టు వార్త మనకు ఫోటో ఇచ్చారు. సో ఏంటంటే ప్రతి పాలసీ, ప్రతి LIC పాలసీ సంరక్షణ, భద్రత, మెరుగైన రేపటి కోసం ఒక హామీని కలిగి ఉంటుంది. మీరు LIC కట్టిరంటే కంపల్సరీగా గ్యారంటీ అమౌంట్ ఉంటుందని రాశారనమాట. కొన్నిసార్లు కొత్త ఇల్లు, కొత్త నగరాలు లేదా కొత్త ప్రారంభాలతో జీవితంలో మార్పులు సంభవిస్తుంటాయి. మీరు ఎక్కడ ఉన్నా కష్టపడి సంపాదించిన డబ్బు ఎల్లప్పుడూ మీకే తిరిగి రావాలి. సో ఏంటంటే వీళ్ళు LIC గురించి మీరు కట్టిన డబ్బుని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మీకే ఇచ్చేస్తాము. చాలామంది LIC కట్టారు. ఇప్పుడు హైదరాబాద్ బతుకుదెరువు కోసం వచ్చారు. బతుకుదెరువు కోసం వచ్చినప్పుడు అక్కడ ఏదో ఏజెంట్ కలిస్తే డబ్బులు కడతారు. కట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళ సొంత ఊరు వెళ్ళిపోయారు ఒక ఐదేళ్ళ తర్వాత, పదేళ్ళ తర్వాత. సో అప్పుడు ఏజెంట్కు వాళ్ళకు కమ్యూనికేషన్ అంటే సంబంధాలు ఉండవు. సో వాళ్ళు మర్చిపోతారు కూడా కట్టే LIC అనేది. సో అటువంటప్పుడు వాళ్ళ డబ్బులు ఏం చేయాలి ఎట్లా అనేది కొన్నిసార్లు అక్కడ నెంబర్ ఇచ్చింటారు, ఫోన్ నెంబర్ ఇచ్చింటాడు. ఆ నెంబర్ ఇప్పుడు చేస్తే ఫోన్ కలవదు. ఆ అడ్రస్కి పోయి చూస్తే అడ్రస్లో ఉండరు. హైదరాబాద్ అడ్రస్లో కట్టినప్పుడు హైదరాబాద్ అడ్రస్ ఇస్తారు. సో వీళ్ళు అక్కడ ఆంధ్రకు, ఎక్కడో తెలంగాణలో వేరే జిల్లాలకు, వేరే పల్లెటూర్లకు వెళ్ళిపోతారు. సో ఈ ఆంధ్ర తెలంగాణ ఒకటే కాదు, ఈ దేశంలో ఎక్కడైనా సరే LIC మనం కట్టొచ్చు. ఏ రాష్ట్రంలో కట్టినా ఎక్కడ కట్టినా కానీ మీరు ఎక్కడున్నా కానీ మీ దగ్గర బాండ్ గాన ఉంటే మీరు LIC ఆఫీస్కి, మీకు తెలిసిన ఏజెంట్ ఉంటే ఏజెంట్ ద్వారా వెళ్ళండి. ఏజెంట్ తెలియకున్నా పర్వాలేదు, మీరు డైరెక్ట్ పోయి LIC ఆఫీస్లో కలిసినా కానీ ఆ బాండ్ చూపిస్తే వాళ్ళు ప్రొసీజర్ చెప్తారు, ఏం చేయాలి, మీకు అంత ఏమంత ఎంత అమౌంట్ వస్తుంది ఎట్లా అనేది. ఆ టైం అయిపోతే కానీ, ఎందుకంటే దాదాపు అందరూ అప్పుడు పదహారు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పెట్టి కట్టింటారు. అప్పుడు కట్టిన వాళ్ళు అందరి డబ్బులు టైం అయిపోయింది కానీ ఇంకా తీసుకుంటలేరు, ఎవరు తీసుకుంటలేరు, ఎవరికి ఇవ్వాలనో తెలియదు అనమాట. సో దానికోసం అన్ని LIC వాళ్ళు ఈరోజు యాడ్ ఇచ్చారు పేపర్కు, ప్రతి పేపర్లో ఇచ్చారు ఈరోజు యాడ్ ఇది. సో ఇక్కడ వాళ్ళు ఇచ్చిర్రు అనమాట, క్లెయిమ్ చేయబడని మీ డబ్బుని మూడు దశల్లో క్లెయిమ్ చేసుకోండి అని మూడు స్టెప్లు ఇచ్చిండు. ఇక్కడ LIC వెబ్సైట్ అడ్రస్ ఇచ్చిండు. అక్కడ దానికి వెళ్ళి పాలసీదారుల క్లెయిమ్ చేయని అమౌంట్ పైన క్లిక్ చేయాలి, వివరాలు నమోదు చేయాలని ఇచ్చిండు. సో మీ డీటెయిల్స్, మీ పాలసీ నెంబరు, మీ బ్యాంక్ అకౌంట్ అవన్నీ ఫిల్ చేయాలి అని అంటున్నాడు. అట్లా లేకపోతే మీ దగ్గరలోని మీ ఏజెంట్ లేదా సమీపంలో LIC బ్రాంచ్ని సంప్రదించమని కూడా నెంబర్ ఇచ్చారు. సో ఇది L I C logo, company logo. So దాని గురించి కొన్ని వివరాలు నేను యాక్చువల్లీ చాట్ జీపీటీని అడిగిన, ఏంది అన్క్లెయిమ్ unclaimed amount అంటే ఏంది అంటే ఎవరు క్లెయిమ్ చేయట్లేదు, దానికి ఓనర్ ఎవరో తెలియట్లేదు, LIC దగ్గర అమౌంట్ ఉంది, ఎంత అమౌంట్ ఉంది ఏందనేది. సో చాట్ జీపీటీని అడిగిన క్వశ్చన్లు ఇచ్చింది, చూద్దాం ఏం ఎట్లా ఇచ్చింది అనేది. సో నేను అడిగిన ఎంత అమౌంట్ ఉంది LIC దగ్గర, ఎంతమంది కస్టమర్స్ అంటే, సో వాళ్ళు చెప్తున్నారు లేటెస్ట్గా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల లెక్క ప్రకారం L I C unclaimed maturity amount అంటే ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయల అమౌంట్ ఉంది. ఇది ఎవరిదో తెలియదు, ఎవరు కూడా ఇది మా డబ్బులు అని చెప్పట్లేదు. సో వాళ్ళ గుర్తింపు లేదు, ఎవరిది అనేది, ఎవరికి ఇవ్వాలనేది తెలియని అమౌంట్ ఉందన్నమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే గుర్తు తెలియని అమౌంట్ అనమాట. ఎవరు అడగట్లేదు మా డబ్బులు వచ్చేదని అప్లై చేయట్లేదు. బిలాంగింగ్ టు ఎంత మూడు లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల ఎనభై రెండు పాలసీ హోల్డర్లు ఉన్నారని చెప్తున్నాడు. అంటే ఎనిమిది వందల ఎనభై కోట్ల అమౌంట్ మా దగ్గర ఉంది, ఇవ్వాలి, మేము ఇస్తా ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. ఇంతమంది అంట మూడు లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల ఎనభై రెండు కస్టమర్స్ అంట. అంటే దేశం మొత్తమే, ఈ భారతదేశంలో మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించిన ఇంత అమౌంట్ ఉంది అని వాళ్ళ దగ్గర ఉందని చెప్పారు. ఇంకా ఇప్పుడు ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇప్పుడు తీస్తే లెక్క ఎంత తెలుస్తుంది. ఎందుకంటే పాలసీ కట్టిన తర్వాత పదహారేళ్ళు ఇరవై ఏళ్ళు టైం పెట్టింటారు. మెచ్యూరిటీ అయిపోయిన తర్వాత మీరు మధ్యలో వదిలేసిన LIC డబ్బులు ఇచ్చేస్తుంది అనమాట. మూడేళ్ళు నాలుగేళ్ళు కట్టి మర్చిపోయారు, మీరు డబ్బులు అప్పుడు మీ దగ్గర వీలు కాక కట్టలేదు, సో మర్చిపోతారు. మర్చిపోయినప్పుడు కూడా LIC ఈరోజు మీరు మూడేళ్ళు కట్టిన అమౌంట్కు ఆ ఇరవై సంవత్సరాల టైంకి ఇంత ఇంట్రెస్ట్ జత జత చేసి సో మీకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇస్తుంది. ఈవెన్ పాలసీ కట్టిన వాళ్ళు కూడా ఒకవేళ చనిపోతే వాళ్ళు చెప్పకపోయినా కానీ ఇంట్లో కానీ బాండ్ దొరికితే LIC ఆఫీస్కి పోయి చూపించి కలవాలి. అక్కడ బ్రాంచ్ మేనేజర్ని కానీ మీకు తెలిసిన ఏజెంట్ని కానీ కలవాలి. సో దాని గురించి అన్నీ వీళ్ళు LIC వాళ్ళు చేస్తారనమాట. ఎందుకంటే ఇంకా వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకుంటే ఎవరు వచ్చేటట్టు లేరు అని చెప్పేసి ఇట్లా పేపర్లో యాడ్ ఇస్తారు, తెలిసిన టీవీలలో చూపిస్తారు, అన్నిటిలో చూపిస్తారు. సో ఇక్కడ వీళ్ళు రాసిరు industry wide life insurance unclaimed amount with all life insurance for ఇరవై కోట్ల అరవై ఇరవై వేల అరవై రెండు కోట్లు అంట. అంటే ఇన్సూరెన్స్ కంపెనీ ఎల్ ఒక LIC దగ్గరనే ఎనిమిది వందల ఎనభై కోట్లు ఉంటే మిగతా ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి కదా, ఈ టాటా, రిలయన్స్, ఆదిత్య బిర్లా ఇవన్నీ ఉన్నాయి కదా, వీటందరి దగ్గర కలిసి కూడా అందరి LIC దగ్గర మొత్తం కలిసి ఇరవై వేల కోట్ల అమౌంట్ ఉందంట రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం లెక్క ప్రకారమే. సో ఇరవై రెండు ఇరవై రెండు వేలు ఉంటే కొంతమంది అప్లై చేసుకున్నారంట, దాని ఇరవై వేలకు వచ్చింది. సో ఆ విధంగా మనకు డీటెయిల్స్ తెలుస్తున్నాయి. సో అందరు ఎవరైనా సరే LIC ఎప్పుడో కట్టింటారు అప్పుడు, ఎందుకంటే ఏజెంట్ చెప్పి మీకు చెప్పి బాగుంటుందని కట్టించింటాడు. తర్వాత మీకు ఫైనాన్షియల్గా ఆర్థిక పరిస్థితులు బాగాలేక డబ్బులు సర్దుబాటు కాక కట్టకుండా ఇడిచిపెట్టింటారు. అటువంటి వాళ్ళందరూ కూడా టైం అయిపోతే కానీ బాండ్ చూపించాలి. చూపిస్తే మీకు అక్కడ ఉన్న ఏజెంట్ హెల్ప్ చేస్తాడు, లేకపోతే బ్రాంచ్ మేనేజర్ అయినా చెప్తాడు. ఎవరో ఒకరు మీకైతే హెల్ప్ చేస్తారు. మీ ఊర్లో ఏజెంట్ ఉన్నా లేకున్నా మీ ఊర్లో ఎవరిని అడగాలన్నా మీకు తెలియదు. తెలియనప్పుడు మీ దగ్గరలో ఉన్న LIC ఆఫీస్కి వెళ్ళి కలవండి, ఏం పర్వాలేదు, వాళ్ళు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారు అక్కడ ఉండే బ్రాంచ్ మేనేజర్ కానీ ఆఫీస్ స్టాఫ్ కానీ. సో అదే దానికోసమే చెప్పారు. కావాలంటే మీరు ఈ పేపర్ యాడ్ ప్రింట్ తీసుకొని పోవచ్చు ఒకవేళ, ఎందుకంటే సార్ ఇట్లా పేపర్కి వచ్చింది మేము చూసి వచ్చినామని కూడా చెప్పొచ్చు మీరు.
ఎందుకోసము ఎవరు తీసుకోవట్లేదు డబ్బులు అంటే వాళ్ళు ఇక్కడ రీజన్లు ఇచ్చిండు, కొన్ని రీజన్లు ఇచ్చిండు చూద్దాము. Why amounts become unclaimed, most common reasons. చాలా రీజన్లు ఇచ్చిండు, అందులో చాలా ప్రధానమైన కారణాలు ఇచ్చిండు. Policy holders beneficiaries don't claim. Example may maturity proceeds not collected time collected in time. అంటే పాలసీ వాళ్ళు కట్టిరు, డబ్బులు కట్టిరు, కానీ మెచ్యూరిటీ టైం అయినా వాళ్ళు తీసుకోవట్లేదు. Okay, death without valid updated beneficiary nomination. చనిపోయారు, LIC కట్టిండు, కట్టిన అతడు నామినీ ఎవరని చెప్పలేదు. ఒక అతను LIC కట్టిండు, వాళ్ళ ఏజెంట్ ఎవరో చెప్తే కట్టిండు, కానీ అప్పుడు నామినీ ఎవరనేది డిసైడ్ చేసుకోలేదు, కానీ అతను చనిపోయిండు. ఇప్పుడు ఎవరికి ఇవ్వాలనో తెలియదు LIC కి. So claim claimants are unknown are not clearly nominated. ఎవరికి ఇవ్వాలనో డబ్బులు నామినేట్ చేయలేదని ఇచ్చిండు. సో మీరు లీగల్గా ఒకవేళ అటువంటి పరిస్థితులు ఉంటే లీగల్గా మీరు ఎంఆర్ఓ దగ్గర సర్టిఫికేట్ తీసుకోవచ్చు, ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకొని పోయి అప్లై చేసుకోవచ్చు, LIC వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో ఇంకోటి నెక్స్ట్ రీజన్, మూడో reason, outdated or incorrect contact details, bank details. So ఇందాక ముందు చెప్పినట్టు ఎక్కడో మన చోట బతుకుదెరువు కోసం అయినప్పుడు LIC కట్టిండ్రు, ఇప్పుడు మళ్ళీ కొన్ని రోజుల తర్వాత సొంతూరు వెళ్ళిపోతే సో మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ వాళ్ళ వాళ్ళు రీచ్ అవుదామన్నా, LIC ఆఫీస్ వాళ్ళు రీచ్ అవుదామన్నా మీరు దొరకరు అక్కడ. బ్యాంక్ డీటెయిల్స్ లేకపోవడం. ఇప్పుడంటే LIC కట్టాలంటే కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్ అడుగుతారు, ఇటువంటి పరిస్థితులు వచ్చినాయని చెప్పేసి. సో గతంలో బ్యాంక్ అకౌంట్ అడగకపోయేదన్నమాట, బ్యాంక్ అకౌంట్ లేకున్నా ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళు LIC LIC వాళ్ళు. సో ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ మ్యాండేటరీ చేసారు, అందుకోసమని అదొక రీజన్ అని చెప్తారు. Insurer cannot reach the policy holder or payee. So ఎవరికి వాళ్ళను వాళ్ళు ఎవరిని కలవడానికి అర్థమవుతలే ఇన్సూరెన్స్ కంపెనీలకు. LIC ఒకటే కాదు, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా అదే ఫేస్ చేస్తున్నాయి. Lack of awareness, ignorance about entitlement or claim process. చాలామందికి LIC డబ్బులు ఎట్లా తీసుకోవాలనో తెలియట్లేదు, అందుకోసమనే ఎవరు రావట్లేదు అని అడుగుతున్నారు. లీగల్ ఎయిర్స్, పాలసీ పాలసీ కట్టిన అతను చనిపోయినా కానీ వాళ్ళ పిల్లలు కానీ, భార్య కానీ, అన్నదమ్ములు కానీ ఎవరైనా క్లెయిమ్ చేయొచ్చు ఈ పాలసీది మాకు సంబంధించిన అమౌంట్ అని. ఇంకోటి LIC వాళ్ళు కూడా అసలు వాళ్ళ దగ్గర ఉన్న పాలసీ నెంబర్ బ్రాంచ్ వైజ్గా ఇచ్చేస్తే, అప్పుడు డిస్ప్లే చేస్తే ప్రతి ఊర్లో వాళ్ళ ఏజెంట్ ఏం చేస్తాడంటే నిజంగా వాళ్ళ ఊరిలో ఎవరైనా ఉన్నారా కట్టి అట్లా తీసుకున్నట్టు అట్లా కూడా కొంత చేసే అవకాశం ఉంటుంది. LIC వాళ్ళు అట్లా చేయాలి ఇంకా, ఎందుకంటే చాలా మందికి బాండు లేదు, బాండ్ పోయింటే కూడా అప్పుడు వర్షాలు పడి వానలు వానలకు లేకుంటే ఇండ్లు చక్కగా లేకపోవడం వల్ల తడిసిపోయి అట్లా కూడా కొన్ని పోయింటాయి. అట్లా అసలు ఎవరు ఎవరున్నారు కస్టమర్ ఎవరు అనేది డీటెయిల్స్ బ్రాంచ్లో డిస్ప్లే చేయాలి, పేపర్కి ఇవ్వాలి. ఇట్లనే ఇప్పుడు కానీ యాడ్ ఇచ్చినట్టు బ్రాంచ్ వైజ్గా ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మహబూబ్ నగర్ జిల్లా ఉంది, ఆ మహబూబ్ నగర్ సంబంధించిన పాలసీ హోల్డర్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రాంచ్ వైజ్గా ఇవ్వాలి. వనపర్తి బ్రాంచ్, కల్వకుర్తి బ్రాంచ్, అట్లా బ్రాంచ్ వైజ్గా డిస్ప్లే చేస్తే బాగుంటుంది, అందరికీ తెలిసే తెలిసే అవకాశం ఉంటుంది. అదే చెప్తున్నాడు, ఎవరు వాళ్ళు ఏం చేయాలని ఎట్లా చేయాలని తెలియదు కాబట్టి సింపుల్గా వాళ్ళు ఏ ఉంటే ఉండనులే దాంట్లో వచ్చే అమౌంట్ ఏంది అన్నట్టు వదిలేశారు. సింపుల్గా మీరు ఎంత మీకు వెయ్యి రూపాయలు వచ్చేది ఉన్నా కానీ మీరు క్లెయిమ్ చేసుకోండి, LIC నుంచి ఫ్రీగా వచ్చే అమౌంటే కదా, కంపల్సరీగా వాళ్ళు ఇస్తారు. బాండ్ చిన్నదే కావచ్చు, అప్పుడు రెండు వేలు మూడు వేలే కట్టవచ్చు సంవత్సరానికి, అయినా కానీ డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు LIC వాళ్ళు.
సో నెక్స్ట్ ఐదో రీజన్ వచ్చేసి incomplete documentation or administrative delays. Claim forms, K Y C, P A N, P A N, cancel cheque etcetera not submitted or mismatch records. So మీరు అప్లై చేసినప్పుడు ఇది పాన్ కార్డు, క్యాన్సిల్ చెక్ అవన్నీ అడుగుతారు, అవి కూడా సరిగా లేకపోవడం వల్ల అయిపోయి ఉంటుందని ఒక రీజన్ ఇచ్చారు. ఇంకోటి small amounts left unclaimed or refund refunds not collected. So excess premium refunds, survival benefits, customers don't pursue small sums. So కొంతమందికి వెయ్యి రెండు వేలు వచ్చేది ఉంటే వెయ్యి రెండు వేలకి ఎవడు అప్లై చేస్తారా అని చెప్పేసి అట్లా కొంతమంది వదిలేశారని ఒక రీజన్ రాశారు, ఆరో రీజన్ రాశారు. So regulatory treatment and what happens to very old unclaimed amounts. I R D A require insurers to identify unclaimed policy holder amounts and if amounts remain unclaimed for over ten years as of September thirty thirty September every year, transfer them to the Senior Citizens Welfare Fund. Okay, by the stated deadline. The regulator has a master circular and has run drives to reduce the unclaimed amounts. So I R D A అంటే ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నింటినీ మానిటర్ చేయడానికి ఒక సంస్థ ఉంది. సో వాళ్ళు చెప్తారు, మీ దగ్గర ఉన్న LIC అమౌంట్ పది సంవత్సరాల లోపల టైం అయిపోయింది, ఈరోజు వాళ్ళది రెండు వేల ఇరవై ఐదులో మెచ్యూరిటీ అయింది, పాలసీ మెచ్యూరిటీ అయింది, కానీ ఇంకో పదిహేను చూస్తారు, ముప్పై ఐదు సంవత్సరం వరకు చూస్తారు. చూసి ఎవరు తీసుకోలేదంటే వాళ్ళని ఈ సీనియర్ సిటిజన్స్ అంటే ఆ వృద్ధుల కోసము ఒకటి ఉంది, సొసైటీ ఉంది, వెల్ఫేర్ ఫండ్ సొసైటీ ఉంది, సో దానికి ట్రాన్స్ఫర్ చేయండి అని అంటారు. సో కంపెనీలు ఏం చేస్తుంది, ఎవ్రీ ఎవ్రీ ఇన్సూరెన్స్ కంపెనీ ఏం చేస్తుంది, ఇట్లా ఎవరికో ఆ సొసైటీకి ఇచ్చే బదులు మనమే మన కస్టమర్ని ఎవరు మనకు కట్టిర్రు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేద్దామని ట్రై చేస్తారు. అందులో భాగంగానే ఈరోజు LIC వాళ్ళు యాడ్ ఇచ్చారు. సో వాళ్ళు క్లియర్గా చెప్పారు, మీరు ఎవరు తీసుకోకుంటే దానికి ఇచ్చేసేయండి, సొసైటీకి ఇచ్చేసేయండి, సీనియర్ సిటిజన్ సొసైటీకి అని చెప్తారు అనమాట. So how policy holders can check claim practical next steps. L I C provides unclaimed amount of policy holder service to its website. చెప్తున్నారు ఎట్లా చేయాలి మరి అంటే, వీళ్ళు LIC వెబ్సైట్లోనే ఇది ఉంది, ఒక లింక్ ఇచ్చారు, ఆ లింక్ ద్వారా మీరు చేయండి, ఆన్లైన్లో చేయండి అని అంటుంది. చాలా మందికి రైతులకు తెలియదు ఈ వెబ్సైట్ అంటే ఎట్లా ఓపెన్ చేయాలి, ఏం కథ అనేది తెలియదు. సో అటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, బెస్ట్ ఏంటంటే దగ్గరలో ఉన్న LIC ఆఫీస్ని కలవండి, LIC ఆఫీస్ని లేకపోతే మీకు తెలిసిన ఏజెంట్ని కలవండి, కలిసి చెప్పండి ఇట్లా మా దగ్గర బాండ్ ఉంది, ఏమైనా చెక్ చేసి చెప్పగలుగుతారంటే చెప్తారు. ఒకటి రెండు నెలలు కడితే రావు, మూడు సంవత్సరాలు దాటి కట్టి ఉంటే కన్నా టైం అయిపోతే మధ్యలో ఇడిచి పెట్టినా కానీ ఆ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సంవత్సరం నాకు తెలిసి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కట్టి పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అట్లా కాకుండా మూడేళ్ళు కట్టి ఉంటే కన్నా మీ డబ్బులు మీకు వచ్చే అవకాశం ఉంటుంది కంపల్సరీగా అని వాళ్ళు ఇచ్చిర్రు ఎట్లా చేయాలనేది. Most important written reply to Lok Sabha and media reporting that reply L I C unclaimed maturity amounts. ఇది వీళ్ళు లోక్సభలో సమాధానం చెప్పారనమాట. ఎంపీలు అడిగినట్టుంది ఆపోజిషన్ పార్టీ నుంచి, ఎంతోమంది అసలు అమౌంట్, ఎందుకంటే LIC అంటే సెంట్రల్ గవర్నమెంట్ది, వేరే వాటి మీద వేరే ఉన్నాయి ఇన్సూరెన్స్ కంపెనీలు కానీ అది ప్రైవేట్ కదా పెద్దగా పట్టించుకోరు. కానీ central government L I C run by central government అనమాట.
మన ఇండియన్ గవర్నమెంట్ ద్వారా కాబట్టి అడుగుతారు ఎంపీలు లోక్సభలో, ప్రతిపక్ష వాళ్ళు అడగచ్చు, పాలక పక్ష వాళ్ళు అడగచ్చు, ఎవరైనా అడగచ్చు. ఎందుకంటే ఎంపీలు అంటే ఈ దేశానికి సంబంధించిన మొత్తం కాబట్టి LIC అంటే ఈ దేశంలో ఉన్న ప్రతి గ్రామంలో LIC పాలసీ లేని మనిషి ఉండడు నాకు తెలిసి. ఊరికొకడన్నా LIC తీసుకుని ఉంటాడు నా అంచనా ప్రకారం అయితే. సో అందుకోసమని వాళ్ళు రిప్లై ఇచ్చారనమాట. ఎనిమిది వందల ఎనభై కోట్ల అమౌంట్ ఉంది, మూడు లక్షల డెబ్బై రెండు వేల మంది పాలసీ హోల్డర్స్ ఉన్నారని ఇరవై నాలుగో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం చెప్తారు అనమాట. ఐఆర్డిఏ చెప్పింది. ఐఆర్డిఏ మోస్ట్ ఏంటంటే unclaimed amounts ఇండస్ట్రీ అంటే ఇన్సూరెన్స్ కంపెనీలు మొత్తం దగ్గర కలిసి ఇరవై వేల కోట్లు ఉందని ఐఆర్డిఏ. ఐఆర్డిఏకి లెక్కలు చెప్పాలి వీళ్ళు, LIC వాళ్ళు కానీ, ప్రైవేట్ ఎల్ఐ ప్రైవేట్ ఇన్సూరెన్స్ అయినా, పబ్లిక్ ఇన్సూరెన్స్ అయినా కానీ, గవర్నమెంట్ ఇన్సూరెన్స్ అయినా అందరూ కూడా ఈ ఐఆర్డిఏకు చెప్పాలన్నమాట. ఈ ఐఆర్డిఏ హెడ్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది, ఢిల్లీలో ఉంది. నాకు తెలిసి మన సౌత్ ఇండియాలో మన హైదరాబాద్లో ఉంది, ఇక్కడ గచ్చిబౌలిలో ఉంటుంది I R D A office. So L I C official pages and portal for unclaimed amounts procedure వాళ్ళు చెప్తారు ఇక్కడ వెబ్సైట్. ఎట్లా అంటే చదువుకున్న వాళ్ళకు ఈజీ అండి, చేయొచ్చు. కానీ రైతుల కోసం అయితే నా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మీకు తెలిసిన ఏజెంట్ని కలవండి, లేకపోతే ఆ LIC ఆఫీస్ దగ్గరలో ఉన్న LIC ఆఫీస్ కలవండి. అట్లా మీకు మీ డబ్బులు మీరు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో అది మనకు చాట్ జీపీటీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ LIC గురించి పూర్తిగా. సో నేను ఇక్కడ పీపీటీ చేయమని అడిగినా చూద్దాం అయిందా లేదా. సో ఇది రెడీ అవ్వలేదు. LIC గురించి అసలు దే ఇట్లా ఎందుకు ఇదైంది అనేది చేసినా అవ్వలేదు. ఇది తర్వాత నేను అయితే కానీ నేను వీడియో మళ్ళీ డిస్ప్లే చేస్తాను నెక్స్ట్.